ఈరోజే నాలుగు అమావాస్య. రహస్యంగా ఉప్పుతో ఇలా చేస్తే చాలు, కోరుకున్న వ్యక్తి ఎవరైనా కానీ మీకు దాసోహం అవ్వాల్సిందే. ప్రతి మనిషికి కూడా సహజంగా కొన్ని కోరికలు అనేవి ఉంటూ ఉంటాయి. ఆ కోరికలను నెరవేర్చుకోవడం కోసం ఎన్నో తిప్పలు పడుతూ ఉంటారు, ఎన్నో రకాల పూజలను చేస్తూ ఉంటారు, ఎన్నో రకాల పరిహారాలు అనేవి చేసుకుంటూ ఉంటారు. కానీ విడి రోజుల్లో చేసుకునే పరిహారాలు అనేవి తక్కువ శక్తిని కలిగి ఉంటాయి. అమావాస్య రోజు చేసుకునే ఏ పూజకైనా కానీ ఏ పరిహారానికైనా కానీ చాలా ఎక్కువ శక్తి ఉంటుంది. అందులో ఇది ఆషాఢ అమావాస్య కావడంతో, అది కూడా ఆదివారం అనేది కలిసి రావడంతో ఈ అమావాస్యకు చాలా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా అమావాస్యకు సహజంగా ఇంట్లో లక్ష్మీదేవికి నువ్వుల నూనెతో దీపారాధన చేసుకొని, తరువాత ఇంటి ప్రధాన ద్వారం ముందు గుమ్మడికాయని కట్టుకొని, ఆ గుమ్మడికాయ కింద రాక్ సాల్ట్ అంటే రాక్ సాల్ట్ని ఒక ఎర్రటి గుడ్డలో వేసుకొని, అంటే కళ్ళు ఉప్పుని ఒక ఎర్రటి గుడ్డలో వేసుకొని, అందులో పటికను వేసుకొని, కొంచెం పసుపు కొంచెం కుంకుమని వేసుకొని, ఒక ఐదు నిమ్మకాయలను చక్కగా ఆ మూటలో పెట్టి ముడివేసి, ఎటువంటి మంది ఏడుపు, నరదృష్టి, నరఘోష అనేవి ఆ ఇంటికి తగలకుండా ఉండడానికి అమావాస్య గడియలలో ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ కట్టుకుంటూ ఉంటారు. అంతేకాకుండా అమావాస్య గడియలలో రాత్రి సమయంలో ఒక బూడిద గుమ్మడికాయని మధ్యలో కోసి అందులో కుంకుమ నీళ్లను పోసి ఆ గుమ్మడికాయను పైన తొడిమె దగ్గర మూసిపెట్టి దాని మీద కర్పూరపు బిళ్ళను వెలిగించి మెయిన్ గేట్ అంటే ఇంటికి ప్రధాన గేట్ ఏదైతే ఉంటుందో ఆ గేటు ముందు అంటే ఆ ద్వారం ముందు ఇంటికి చక్కగా మూడు సార్లు కుడి చేతి వైపు, మరొక మూడు సార్లు ఎడమ చేతి వైపు తిప్పి ఆ గుమ్మడికాయను బయటనే పగలగొట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వచ్చే ముందు కాళ్ళు చేతులు మొహము కడుక్కొని వచ్చినా కూడా ఇంటికి ఉన్న నరదృష్టి, ఇంట్లో వాళ్ళకు ఉన్న అనారోగ్య సమస్యలు, వారి మీద ఉన్న ఏడుపులు, వారి మీద ఉండే నరఘోష ఇవన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి ఆ ఇంట్లో వారందరూ కూడా ఆ రోజు నుంచి పాజిటివ్ ఎనర్జీతోటి ఉంటారు. అంతేకాకుండా మరికొంతమందికి కోరుకున్న వ్యక్తులు సొంతం అవ్వాలి అని చెప్పి కోరుకుంటూ ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటారు, ఎన్నో రకాల పరిహారాలు అనేవి చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా నచ్చిన వ్యక్తి పక్కన ఉంటే చాలా సంతోషంగా ఉంటాడు ఆ మనిషి. అది భర్త వేరే పరాయి స్త్రీ వ్యామోహంలో పడి భార్యను సరిగ్గా చూసుకోకుండా ఉంటే, అయ్యో నా భర్త వేరే అమ్మాయి వ్యామోహంలో పడి నన్ను పట్టించుకోవడం లేదు అని చెప్పి ఇప్పుడు ఇల్లాలులు చాలామంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. కనుక భర్త సొంతం అవ్వాలి అన్నా కానీ, లేదా భార్య సొంతం అవ్వాలి అన్నా కానీ, లేదా ప్రేమించిన అమ్మాయి అబ్బాయి ఒకరికొకరు సొంతం అవ్వాలి అన్నా కానీ ఈరోజు అమావాస్య గడియలలో కళ్ళు ఉప్పుని తీసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. అది గిన్నె ఏదైనా అవ్వచ్చు, ప్లాస్టిక్దైనా అవ్వచ్చు, స్టీల్దైనా అవ్వచ్చు, గ్లాస్దైనా అవ్వచ్చు. ఒక గిన్నె తీసుకొని ఆ ఉప్పుతో మీరు అంటే ఆ ఉప్పుని నిండా, కళ్ళు ఉప్పుని నిండా తీసుకోవాలి. కళ్ళు ఉప్పు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. అంతేకాకుండా కళ్ళు ఉప్పుతో చేసుకునే పరిహారం, ముఖ్యంగా అమావాస్య రోజు చేసుకునే పరిహారానికి చాలా శక్తి ఉంటుంది. ముఖ్యంగా కోరుకున్న వారిని దక్కించుకోవడానికి చాలా అద్భుతంగా కళ్ళు ఉప్పు అనేది ఉపయోగపడుతుంది. అయితే ఈ కళ్ళు ఉప్పు మీద మీరు సంకల్పాన్ని చేసుకోండి. ఆ కళ్ళు ఉప్పుని గిన్నెలో పోసే ముందు మొదలు పెట్టుకొని ఆ కళ్ళు ఉప్పు నిండా పోసిన తర్వాత ఉప్పు మీద కొంచెం పసుపుని, కొంచెం కుంకాన్ని వేసుకొని అందులో ఒక ఐదు రూపాయల బిళ్ళను పెట్టి మీ ఇంటి దగ్గరలో ఉన్న రావి చెట్టు ఏదైతే ఉంటుందో ఆ రావి చెట్టు దగ్గరికి తీసుకువెళ్ళి ఆ గిన్నెను పెట్టి మీ యొక్క సంకల్పాన్ని కనుక మీరు చెప్పుకుంటే ఎంత ధనమైన, చాలామందికి అప్పులు ఉంటాయి, ఆ అప్పులు తీరడం లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఆ అప్పుల వాళ్ళు వాళ్ళే స్వయంగా మీ దగ్గరికి వచ్చి ఆ ధనాన్ని తిరిగి ఇచ్చేస్తారు. అంతేకాకుండా మీకు నచ్చిన వ్యక్తి ఎక్కడ ఉన్నా కానీ అప్పటి వరకు కోపంతో ఆవేశంతో చాలా ఇదిగా ఉన్న వ్యక్తులు కూడా ఆ కోపం అంతా కూడా పూర్తిగా చల్లారిపోతుంది. ఎందుకంటే రావి చెట్టు సాక్షాత్తు అమ్మవారి యొక్క స్వరూపం, దేవతా వృక్షం. రావి చెట్టు కింద సకల దేవతలు కూడా కొలువై ఉంటారు. అందరి దేవతలు కూడా ముఖ్యంగా అమావాస్య రోజు మీరు ఈ పరిహారాన్ని చేసుకుంటున్నారు కాబట్టి ఆ అమ్మవార్ల యొక్క శక్తి మొత్తం కూడా ఆ కళ్ళు ఉప్పులో పూర్తిగా ఉంటుంది. ఇక అమ్మవారికి సంకల్పాన్ని చెప్పుకొని ఆ కళ్ళు ఉప్పు గిన్నె మీద మీరు అరచేతిని పెట్టి ఎవరైతే వ్యక్తి మీ సొంతం అవ్వాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తి నా దగ్గరికి రావాలి, నాతో మాట్లాడాలి, నాతో మంచిగా ఉండాలి, నన్ను ప్రేమగా చూసుకోవాలి అని సంకల్పించుకొని మీరు మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చే ముందు ఆ యొక్క ఉప్పు గిన్నెని కూడా తీసుకొచ్చుకోండి. ఇంటికి తీసుకువచ్చుకొని మీరు రాత్రి పడుకునే ముందు మీ మంచం కింద కనుక ఈ ఉప్పు గిన్నెను పెట్టుకొని మరుసటి రోజు ఉదయం అంటే రేపు సోమవారం రోజు ఉదయం ఏదన్నా పారే నీటిలో కనుక ఈ యొక్క ఉప్పు గిన్నెని అంటే అందులో ఉండే ఉప్పుని మొత్తాన్ని కూడా పారే నీటిలో వేసుకొని కనుక మీరు ఈ పరిహారాన్ని ముగించుకుంటే ఖచ్చితంగా మీరు కోరుకున్న వ్యక్తి ఎవరైనా కానీ మీరు చెప్పినట్లుగా వింటారు, మీకు నచ్చినట్లుగా ఉంటారు. తప్పకుండా ఈ పరిహారాన్ని మీరు చేసుకొని ఆనందంగా జీవించండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే ఇటువంటి మంచి మంచి పరిహారాలు అనేవి మీకు ముందు ముందు చాలా తేలిక పద్ధతిలో మీ యొక్క కళ్ళను నిజం చేసుకునేటట్లుగా ఈ పరిహారాలు ఉంటాయి. వాటన్నింటినీ ఉపయోగించి మీ జీవితంలో ఆనందంగా ఉండడానికి ఈ పరిహారాలు మీకు అద్భుతంగా పనిచేస్తాయి. కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కావలసినవన్నీ, మీకు ఉపయోగపడేవన్నీ కూడా ఈ వీడియోలో వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.